నొప్పి వేస్తే దుఃఖం కలిగితే కలత చెందితే కల చెదిరితే పీడకల వస్తే తీరని కష్టం వస్తే ఏదో ఒకలా ఏడవని వాళ్ళని ఇన్ని డెసిబెల్స్లో ఇంత ఇంటెన్సిటీతో ఇదిగో ఇలా గంభీరంగా పంటి బిగువన దుఃఖం ఆపుకో అని చెప్పకు కళ్ళలో నీరు రానివ్వకు రోదించకు ఏడవకు నిందించకు మౌనంగా ఉండమని అడక్కు వాళ్ళని వాళ్ళ మానాన వాళ్ళను ఏడవని పోయిన వాళ్ళ కోసం ఓ పువ్వునో మాటనో వాగ్దానాన్నో వాళ్ళకి తోచినట్టు ఇచ్చుకొని వాళ్ళని వాళ్ళు సమాధానపరుచుకొని దుఃఖంలోంచి తెరిపిన పడని అవును వాళ్ళు నిశ్శబ్దంగా రోధించడమో నిస్యాపరులుగా ఉండిపోవడమో జరగచ్చు కానీ వాళ్ళని వాళ్లకు నచ్చినట్టు ఏడవనివ్వు పోయిన వాళ్ళ కోసం కట్టెపై కొందరు గడ్డిపరుస్తారు ప్రేమతో పూలు వేస్తారు ప్రేమతో ఏదో మెత్తటి గుడ్డ కప్పుతారు ఇంకొందరు కొన్ని నినాదాలు ఇస్తారు వాళ్ళ దుఃఖ ప్రకటన రీతులపై నవ్వినప్పుడు తీర్మానాలు చెయ్యకు తీర్పులివ్వకు ఇదిగో సరిగ్గా ఎలానే ఏడవండని గిరిగియకు గట్లు కట్టకు దుఃఖంతో ఉన్నవాళ్ళని వాళ్లకు తోచినట్టు ఏడవని కోర్మనార్ కోర్మనాదు ఆ విషయాలన్నీ కూడా చర్చల్లో మాట్లాడుకుందాం అనుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం శత్రుదేశంగా ప్రకటించినటువంటి పాకిస్తాన్తో ఈరోజు చర్చలు జరిపే యుద్ధాన్ని విరమించాయి కానీ ఈ దేశంలో పుట్టినటువంటి మావోయిస్టులు కావచ్చు ఆదివాసీలు కావచ్చు వాళ్ళు ఎవరైనా కావచ్చు వాడిని ఈ దేశ పెట్టలు వాళ్ళు పట్టుకొని సాయుధ పోరాటం చేస్తున్నారు కానీ పోరాటం అనేటటువంటిది సాయుధ పోరాటమా నిరాయుధ పోరాటమా అనేటటువంటి ఆ పార్టీ నిర్ణయించుకుంటారు కానీ ఈరోజు ఆ పార్టీ ఆయుధాలు వదిలేసి శాఖ చర్చలు వస్తాం శాంతి శాంతి ఉండే విధంగా అర్థవంతమైనటువంటి చర్చలు జరుపుతామని వాళ్ళు వైభవంగా ఉంటే సంపటమే మా దగ్గర మాకు తెలిసింది ఒకటే ఒకటే మాకు తెలిసింది సంపద హోంమంత్రి గారు ప్రకటించడానికి ఈ దేశ ప్రజాస్వామ్యంగా అందరూ కూడా ఖండిస్తున్నారు కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం మావోయిస్టుతో శాంతి చర్చలు జరిపి ఈ ఈ పౌర సమాజంలో శాంతిని నెలకొల్పేదానికి మావోయిస్టులు ముందుకు వస్తున్నారు స్వాగతించి వాళ్ళతో చర్చలు జరపాలని పౌర హక్కుల సంఘంగా అదేవిధంగా ఆదివాసీ హక్కుల పోరాటం సంఘీభావ వేదిక తరఫున అనేక ప్రజా సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా అసలాది భారత సైన్యాన్ని కేంద్ర ప్రభుత్వం మధ్య భారతంలో నుంచి ఆదివాసీలను ఆదివాసీలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులను వందల సంఖ్యలో హతమారుస్తూ ఉంది భారత అంతా కూడా ఈ విషయాన్ని చూసుకున్నారు అర్థం చేసుకుంటున్నారు భారత ప్రభుత్వం ఈ దేశ ప్రజల మీద ఇంత భయంకరంగా యుద్ధం చేయాల్సినటువంటి అవసరమే వచ్చింది కగారు పేరుతో ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో ఖననం జరుగుతూ ఉంది నిన్నటి దినం సైన్యం జరిగినటువంటి దాడుల్లో దాదాపు ముప్పై మంది ఆదివాసీలు మావోయిస్టులు అమరులయ్యారు వాళ్ళల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ సెంట్రల్ కమిటీ సెక్రటరీ నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు చనిపోయాడు వీళ్ళందరూ కూడా ఎందుకోసమే వాళ్ళ అడవుల్లో పట్టుకోవాలని తిరుగుతున్నారు భారత ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఆదివాసులు ఇవాళ ఉద్యమం ఎందుకు చేసుకున్నారు ఆదివాసీలు ఈ దేశ సంపదని ఆదివాసీలు ఈ దేశ పర్యావరణాన్ని రక్షిస్తున్నారు ఆదివాసీల కాళ్ల కింద ఉన్నటువంటి భూమిలో మధ్య భారతంలో లక్షల కోట్ల రూపాయల ఖనిజ సంపద నమ్మాల కేసరరావు తప్పచ్చు లేదా సద్దా నాగేశ్వరరావు దప్పచ్చు వందల మందిని వేల మందిని దప్పచ్చు కానీ చరిత్ర చెప్తున్నటువంటి పాఠం ఏంటంటే సమస్యలు ఎక్కడైతే ఉంటాయో మరణ సమస్యలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉద్యమాలు ఉంటాయి కాబట్టి చరిత్రను అధ్యయనం చేస్తే ఎవరికైనా కానీ ఆ విషయం బోధపడుతుంది ఇవాళ దుర్మార్గంగా మధ్య భారతం మీద భారత సైన్యం భారత ప్రజల మీద ఉద్యోగం చేయడాన్ని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నెల్లూరు జిల్లా చాప్టర్ తీవ్రంగా గరిహిస్తుంది ఆదివాసీ ప్రాంతాల్లో సైన్యాన్ని వెనకని ఆదివాసుల హత్యాకాండ మీద లంబా కేశవరావు లాంటి నాయకుల హత్యాకాండం మీద భారత సుప్రీంకోర్టు ఇంటికి తెచ్చితే న్యాయ విజ్ఞానాన్ని నేర్పించాలని ఇవాళ మావోయిస్టు పార్టీతోటి చర్చలు జరపాలని ఎందుకనంటే మన దేశ చరిత్రలో అనేక సందర్భాల్లో స్థాయిగా కాశ్మీర్ కావచ్చు మణిపూర్ కావచ్చు నాగాలాండ్ కావచ్చు మిజోరం కావచ్చు సాయుధ దళాలతోటి స్థాయిగా యూపులతోటి భారత ప్రభుత్వం చర్చలు జరుపుకున్నాయి అభివృద్ధి కారణంగా ఇవాళ మావోయిస్టు మావోయిస్టులు ఉంటే నిజంగా మావోయిస్టులతో బహిరంగంగా చర్చించండి సమస్యల పరిష్కారం కనుగొనండి అవి ఏమీ లేకుండా రాజ్యాంగాన్ని చట్టాన్ని పక్కన పెట్టి మేము చంపేస్తాం మేము నిర్మూలన చేస్తాం అని ఇవాళ భారత పాలకులు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారాన్ని భారత పాలకులు ఇవాళ చంపేస్తాం నిర్మూలిస్తామని చెప్పని ప్రకటన చేస్తున్నారు వీటన్నింటిని కూడా నిర్వందంగా మేము ఖండిస్తున్నాం సిట్టింగ్ జడ్జి చేత ఆదివాసీ హత్యకాండం మీద విచారణ జరిపించాలని సాయుధ బలగాలను వెనక్కి తీసుకోవాలని మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని ఇవాళ ముప్పై మృతదేహాలు ఛత్తీస్గఢ్ అడవుల్లో ఉన్నాయి ఆ మృతదేహాలని వారి వారి బంధువులకు అప్పగించాలని ఎందుకంటే కుటుంబ సభ్యులకి మా శవాన్ని తీసుకున్న హక్కుమే ఆ హక్కును గౌరవించి ఆ మృతదేహాలను వారి వారి బంధువులకు ఇవ్వాలని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ డిమాండ్ చేస్తుంది అలాగే ఇరవై ఏడు మంది మావోయిస్టులు మరియు ఆదివాసీలని నారాయణపూర్ లో ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి తప్పడాన్ని మేము ఖండిస్తున్నాం చాలా విచారకరం ఈ దేశంలో భారత పౌరుల్ని చట్టాన్ని రాజ్యాంగాన్ని అనుసరించకుండా ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా కాల్చి పోలీసులు పెట్టి మిలిటరీని పెట్టి కాల్చి తప్పడాన్ని ఈ రోజు హక్కుల సంఘాలు మేధావులు ఈ దేశంలో అందరూ ఖండిస్తున్నారు కాబట్టి కో కోరుకునేది ఏంటంటే ఈ రోజు భారత ప్రభుత్వం పాకిస్తాన్ తో శాంతి చర్చలు జరిపి యుద్ధాన్ని వినిమించేది సంతోషం అలాగే మావోయిస్టులతో కూడా ఈ దేశంలో పుట్టిన ప్రజలైనటువంటి ఆదివాసులతో చర్చలు జరిపి ఈ హత్యలను ఆపి ఒక పరిష్కారాన్ని కనుక్కొని ఒక సామరస్యపూరిత వాతావరణాన్ని శాంతిని నెలకొల్పాలని మేము కోరుకుంటున్నాం ఈ రోజు చూస్తా ఉన్నాం గత ఈ జనవరి నుంచి వందలాది మందిని చంపి వందలాది మంది ఆదివాసీల్ని మావోయిస్టులు చెప్పి ఈరోజు మోడీ ఏంటంటే మీరు శాంతి నెలకొల్పుతా ఉన్నారు వందలాది మందిని హత్య చేసి శాంతి నెలకొల్పుతా ఉండడం చాలా ఆశాస్పదంగా ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే మావోయిస్టుల నాయకులతో చర్చలు జరిపి నిజంగా శాంతిని నెలకొల్పాలని కోరుకు వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి